హలో అండి, welcome back to our channel. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో పుదీనా నిల్వ పచ్చడి. ఈ పుదీనా నిల్వ పచ్చడి ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 1 వీక్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే 15 డేస్ వరకు కూడాను మనకి ప్రిజర్వ్ చేసుకోవచ్చు. ఈ పుదీనా పచ్చడి మనం అన్నం పప్పు చేసినా, సాంబార్ అన్నం వండుకున్నా కూడాను అందులోకి సైడ్ డిష్గా అయితే చాలా చక్కగా ఉంటుంది. అలాగే అన్నం నెయ్యిలోకి కొద్దిగా వడ్డించుకొని కలుపుకొని తింటే ఆ కమ్మదనమే వేరేనండి. ఈ పుదీనా చట్నీ చేసుకోవడం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే. నేనైతే పుదీనాని క్లీన్గా వలుచుకొనేసి ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అందులోకి నేనైతే టమోటో, పండు మిరపకాయలు అయితే ఉపయోగిస్తున్నానండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, మనం పచ్చట్లు అంటేనే పొట్టు మినపపప్పు వేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడాను. తర్వాత శనగపప్పు, పచ్చి శనగపప్పు కూడా ఇలా కొద్దిగా వేసుకొని బాగా ఆయిల్లోనే వేయించుకోవాలి. బాగా డ్రై రోస్ట్ అయిందంటే మనకి పుదీనా పచ్చడి బాగా నిల్వ ఉంటుంది. పచ్చళ్ళకి ఎక్కువగా పొట్టు మినప్పప్పు వాడితే చాలా చక్కగా ఉంటుంది మరియు హెల్తీ కూడాను. అలాగే కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర కూడా అందులోకే వేసి వేయించుకోవాలి. ఈ నాలుగింటిని కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే కొద్దిగా చల్లారితే మిక్సీ పట్టుకోవచ్చు. అదే కడాయిలోకి నేనైతే పండు మిరపకాయలు వేసుకొని వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో ఎండు మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కూడా శుభ్రంగా కడుక్కొని ఈ పుదీనానైతే వేయించుకుంటూ ఉన్నాను. మనకి ఇందులో ఉండే నీటి అంశం అంతా వెళ్ళే వరకు ఇలా నూనెలోనే వేయించుకున్నామంటే చాలా చక్కగా ఉంటుంది. చివరగా నేనైతే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకుంటూ ఉన్నాను. ఇప్పుడు అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత కొద్దిగా చల్లారి ఉంటుంది. చల్లారే లోపల ఈ కొద్దిగా టమోటోలను కూడా వేసుకొని వేయించుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనము అప్పుడే ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకొని రుచికి తగినంత ఉప్పుని కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత మొదటగా టమోటోలను వేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని తర్వాత వేయించుకొని పక్కన పెట్టుకున్న పుదీనాని కూడా ఇందులోకి వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే మిక్సీ పట్టుకునే ప్రాసెస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి ఇంగువ వేసి తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు కూడా వేసుకొని దంచిపెట్టిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే మిరపకాయ పీసెస్ కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకున్నామంటే చక్కగా ఉండే పుదీనా పచ్చడి రెడీ. ఇది అన్నంలోకి, చపాతీల్లోకి చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.